నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలుగు సినీ పరిశ్రమ అంతా కూడా వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది. మరోవైపు ఎప్పుడైతే సింగర్ పాడతా తీగకు సంబంధించినటువంటి ప్రశస్తి అంశం కొంత ఇంకా అందరి మధ్య నలుగుతుందో, ఆమె కులం గురించి ఇప్పటికే ఆరాలు తీస్తున్నటువంటి సందర్భంగా గూగుల్ ట్రెండింగ్లో కూడా ఉన్నటువంటి వ్యవహారం మనకి తెలిసింది. ఇట్లాంటి సందర్భాల్లో కీరవాణి కూడా గతంలో ఏదైతే ఆయన చేసినటువంటి క్రిస్టియానిటీ కొంచెం బేస్ చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యలను అది ఇవాళ వైరల్ చేస్తూ ఉన్నారు. మొన్న కూడా ఈ వీడియోలో కీరవాణి టాపిక్ కూడా మనం డిస్కస్ చేసాం. కానీ ఇవాళ ఆ వ్యాఖ్యల పట్ల ఇవాళ బ్యాన్ కీరవాణి అని, బ్యాన్ కీరవాణి మ్యూజిక్ అని ఇట్లా సోషల్ మీడియాలో విపరీతంగా హిందూ సంఘాలు, హిందువులందరూ కూడా కీరవాణిని బ్యాన్ చేయాలి అని ఒక నినాదంతో తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు అది కాస్త బ్యాన్ చేస్తే హిందూ సంఘాలు ఆగ్రహం గుర్తి వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంగా ఆ ఆగ్రహం ఎక్కడికి దారితీస్తుంది? కట్టలు తెంచుకునే అవకాశాలు ఉంటాయా, లేకుంటే భవిష్యత్తులో ఏం జరగబోతుంది? మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతున్నాం, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కీరవాణి వ్యవహారం మనం గతంలో కూడా మాట్లాడాం, కానీ ఆయన గతంలో ఎప్పుడో చేసినటువంటి వ్యాఖ్యల్ని కొంత ఇప్పుడు వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కులము గురించి ఇప్పుడు ఎక్కువగా చర్చలు జరుపుతున్నటువంటి సందర్భంగా పాడతా తీగ అంశం తెర మీదకి రావటం, ఈయన కొంత బాడీ షేమింగ్ ప్రశస్తిని చేశాడు అని ఒక వివాదం కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఆయన గురించి డిగ్ చేస్తున్నటువంటి సందర్భంగా వ్యాఖ్యలు బహిర్గతమయ్యే వైరల్ అవుతుంది. ఇప్పుడు హిందూ సంఘాలన్నీ ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఏంటి భవిష్యత్తులో ఎట్లా జరిగే అవకాశం ఉంటుంది, ఏం జరగబోతుంది?
యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది గతంలో ఎప్పుడో ఒక లంకబిందె వ్యవహారం. ఎవరు ఇప్పుడు రీసెంట్గా తవ్వడం స్టార్ట్ చేశారు. లైమ్ లైట్లో ఒక మనిషి రాగానే గతం తాలూకు తవ్వకాలు అందరూ తీయడం ఇప్పుడు ఈ మధ్యకాలంలో అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే పురాతన వస్తువులు చాలా అరుదైనవి కాబట్టి అలాంటి ఒక పురాతన తవ్వకాలు బయటపడ్డది ఈయనన్నమాట. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. అంటే అప్పుడు అంత సోషల్ మీడియా లేదు కాబట్టి ఓ వంద మంది స్పందించి ఉంటారు. ఇప్పుడు అది మళ్ళీ వైరల్ అయింది కాబట్టి వంద కోట్ల మంది స్పందించినా ఆశ్చర్యం లేదు. ఎట్లా ఉంది పరిస్థితి? ఆయన అన్న మాట ఏంటంటే, నాకు అన్ని మతాలు ఇష్టమే, అందులోనూ క్రైస్తవ మతం అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఎందుకు అంటే అందులోనే క్షమించే గుణం ఉంది. నిన్ను క్షమించును గాక పో, అయిపోయింది, నీ పాపం కడిగేసామంటారు కాబట్టి అక్కడ నాకెందుకు అది నచ్చిందని చెప్పాడు. ఆ తర్వాత హిందూ సంఘాలకి చెందినటువంటి చాలామంది కూడా మండిపడి, ఏ మరి అట్లాంటప్పుడు నువ్వు శ్రీరామదాసు ఏ మొహం పెట్టుకొని చేసావు, అన్నమయ్య ఏ మొహం ఏ మొహం పెట్టుకొని చేసావు, ఇవన్నీ కామనే కదా, ఇట్లాంటివన్నీ వచ్చాయి.
అన్నమయ్య చేశాడు.
ఒక హిందూ అయ్యండి నువ్వు అదేంటి ఇదేంటి ఇదేంటి రచ్చ రచ్చ చేశారు. అప్పుడు అప్పుడు రచ్చ చేసినా అది రచ్చకెక్కల.
కానీ అది ఆయన వ్యక్తిగతం కదా, ఏ మతాన్నైనా ఎవరినైనా గౌరవించవచ్చు, ఎవరినైనా ఆదరి ఆరాధించవచ్చు, అది ఆయన వ్యక్తిగతంగా.
ఎందుకంటే
దాన్ని మనం ఎట్లా క్వశ్చన్ చేసే వాళ్ళు హిందూ సంఘాలన్నీ దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేయకూడదు, బట్ ఆయన వ్యక్తిగతమే. బట్ అక్కడ ఏం జరిగింది చెప్పనా, అసలు నిజంగా ఒక అభిప్రాయం ఎలా చెప్పాడు అంటే, దాన్ని ఇప్పుడు విడమర్చి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసే, మళ్ళీ నన్ను వైరల్ చేయకండి దాన్ని దయచేసి.
ఉమ్. ఉమ్.
ఏం జరిగిందంటే ఇప్పుడు ఒక ఒక నార్మల్ భక్తుడి గురించి మాట్లాడదాం. నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటా. అన్నదమ్ముల్లో మొగుడు పిల్లలు కొట్టుకున్నారండి.
ఉమ్.
పెళ్ళాం అలిగి వెళ్ళిపోయింది. హస్బెండ్ అరే క్షణికావేశంలో నేను ఎందుకు ఇలాంటి తప్పు చేశాను, ఎందుకు ఇలాంటి పొరపాటు చేశాను, కొట్టకుండా ఉండాల్సింది, ఆవిడేమో అలా వెళ్ళిపోయింది. దేవుడా గుడికి వెళ్ళాడు. దేవుడా దేవుడా దేవుడా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, జీవితంలో కో అసలు జీర్ణించుకోలేని తప్పు ఇది, ఆ తప్పుకి చూడు ఆవిడ వెళ్ళిపోయింది, అదేంటో నన్ను క్షమించు, నా తప్పు, నేను పశ్చాత్తాపడుతున్నానని పశ్చాత్తాపం కోసం గుడి మెట్లు ఎక్కుతారు.
ఉమ్.
అక్కడ పశ్చాత్తాపం పడాల్సిందంతా పడి దేవుడితో ఒక అగ్రిమెంట్కి వస్తారు. ఏంటి బాటర్ సిస్టమ్. మళ్ళీ నా భార్యను వెనక్కి వచ్చేలా చేయి దేవుడా, నేను నీకు వంద కొబ్బరికాయలు కొడతాను, లేకపోతే నీకు నూట ఒక ప్రదక్షిణలు చేస్తాను, అభిషేకం చేస్తాను, వాటెవర్. ఇది అగ్రిమెంట్. అయిన తర్వాత తను వస్తాడు. ఇప్పుడు ఈ మైండ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు తప్పు చేశాను, దేవుడి దగ్గర పశ్చాత్తాపడటం, కొంచెం రిలాక్స్ అయ్యావు, కానీ నీకు సొల్యూషన్ ఎప్పుడు వస్తుంది?
ఉమ్.
మీ ఆవిడ తిరిగి వచ్చినప్పుడు వస్తుంది. ఆవిడ ఎప్పుడు వస్తుంది?
ఉమ్.
కొంచెం టైం పడుద్ది. ఆ టైం అంతా కూడా నువ్వు డైలమాలో ఉంటావు. నన్ను క్షమించాడా దేవుడు, క్షమించలేదా?
ఉమ్.
దేవుడు క్షమించాడా క్షమించలేదా? క్షమించాడు అని ఎప్పుడు తెలుసు అంటే భార్య వచ్చినప్పుడు. Not only భార్య వచ్చినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, నువ్వు విదేశాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే నీకు పెళ్లి కుదిరినప్పుడు, నీ రోగం నయమైనప్పుడు, ఇలా పలు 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 సందర్భాల్లో దేవుడి దగ్గరకు చాలామంది అగ్రిమెంట్ కోసం వెళ్తారు. దానికి తగ్గ ఒక బాటర్ సిస్టంలో ఒక ఒప్పందం కుదుర్చుకొని వస్తారు. అది నెరవేర్చిన తర్వాత వెళ్ళి దాన్ని తీర్చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్.
ఉమ్.
ఇదే ఒక మనిషి చర్చికి వెళ్ళాడట. చర్చికి వెళ్ళి భార్యని నేను ఇలా కొట్టానండి, నేను చాలా పశ్చాత్తాపడుతున్నా, అయ్యయ్యో నువ్వు బాధపడకు, నిన్ను క్షమించేశాను నేను, రిలాక్స్డ్, క్షమించే క్షమించేశాడు.
ఉమ్. ఉమ్.
మరి భార్య ఏది?
ఉమ్.
ఎట్లా దేవుడు క్షమించాడు, నేను రిలాక్స్ అయ్యా కాబట్టి నువ్వే వెళ్తావు, కాళ్ళ వేళ్ళ పడి తెచ్చుకుంటావు, వచ్చేస్తుంది పిల్ల.
ఉమ్.
మీకు అర్థమైందా సిచ్యువేషన్? సో దీన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. ప్రతి దాంట్లో ఒక డైలమా ఉంది, ఒక టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది, ఒక అగ్రిమెంట్ ఉంది. ఇక్కడ ఏంటంటే జస్ట్ వెళ్ళగానే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. మళ్ళీ ఆయనకి ఎదురు ఇచ్చుకునేది ఏం లేదు ఇక్కడ ఈ ఒప్పందంలో.
ఉమ్.
సో అట్లా వెళ్ళిపోయారు. ఇట్లాంటి క్రమంలో నాకు ఫలానా ఎగ్జాంపుల్ నాకు ఈ అంశంలో ఇది నచ్చింది అన్నాడు, అంతే. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, తను చూసిన కోణం అది.
ఉమ్.
అందరూ యాక్సెప్ట్ చేయాలని కూడా ఆయన చెప్పాల, అందరూ ఓ రండి మతం మారండి అని చెప్పాల, మత విద్వేషాలు రెచ్చగొట్టాల, ఏం చేయాల. తన అభిప్రాయాన్ని ఒక సందర్భానుసారంగా ఇలా చెప్పాడు, that's all.
ఉమ్.
దీంట్లో ఇప్పుడు అప్పుడైనా ఇప్పుడైనా ఇంకెప్పుడైనా ఇది వైరల్ అవుతున్న రోజులు వీళ్ళ మనోభావాలు కట్టలు తెంచుకొని అసలు ఆగ్రహం ఇట్ట అనే దానికి ఏముంది అనేది నేను అడిగేది. ఏం లేదు కదా.
కాదు, ఆఖరికి బయట చర్చ ఏంటంటే ఆయన మీద దాడి చేసేంత ఆగ్రహం ఉన్నారు అనే చర్చ కూడా కొందరు చేస్తా ఉన్నారు.
వెళ్తున్నారంట. వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను అతని అంటే ఏ హిందూ పాటలు పాడైతే ఆయన ఇల్లు కట్టుకున్నాడో ఆ ఇల్లు కూల్చేయండి, అందులో ఉండే అర్హత ఆయనకు లేదు. ఏ హిందూ పాటలు పాడైతే ఆయన కార్లు బంగ్లాలు కొన్నాడో వాటిని ధ్వంసం చేయండి, ఆయనకు అందులో ఉండే అధికారం లేదు. కావాలంటే మళ్ళీ క్రిస్టియన్ పాటలు పాడుకొని సంపాదించుకోమనండి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇందులో మీనింగ్ లెస్ ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే. అంత
ఎవరు అసలు ఎవరు అంత హిందూ సంఘాలు ఇప్పుడు బ్యాన్ అనేది కొంతమంది వీడియోలు చేసి షేర్ చేస్తారు, చాలా మంది ప్రముఖులు హిందువులుగా ఉన్నటువంటి ప్రముఖులు అందరూ పెడతా ఉన్నారు. కానీ ఈ విధంగా దాడులు కూడా పురిగొల్పి దాడుల్ని కొంత ప్రేరేపించేటువంటి శక్తులు ఏవి?
కొంతమంది మాట్లాడే అలా ఉంటాయండి, ఆయనకు అది హక్కు లేదు హక్కు లేదు కరండి కదలండి కదలండి అంటే ఓ అని వెళ్ళిపోతారు కదా. ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టడం అంటే యాక్చువల్గా అభిప్రాయాలు చెప్పినప్పుడు ఓకే నీ అభిప్రాయం అది సర్లే ఓ అది అయిపోయింది కదా అంశం. దాన్ని నీకు ఆ హక్కు లేదు ఈ హక్కు లేదు అంటూ అతను ఇంకా ఇంకా రక్కడం మాత్రం చాలా పెద్ద తప్పు. అండ్ ఇది జరిగి ఎప్పుడో జరిగింది, అప్పుడు సోషల్ మీడియా అంత లేదు కాబట్టి అంత వైరల్ అవ్వాల. ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ ఉన్న పాపానికి కా పని కట్టుకొని వైరల్ చేసి అందరూ స్పందించి మీ అభిప్రాయాలు చెప్పి డ్యామేజ్ చేయకండి.
ఇప్పుడు ఇక్కడ వైరల్ అయ్యిందా లేదంటే వైరల్ చేశారు కావాలని?
కావాలని వైరల్ చేశారు. ఇప్పుడు
ఎందుకు ఏంటి అంటే దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటి? మతలబ్
మొన్న ప్రవస్తి విషయంలో బయటకు వచ్చాడు కదా కీరవాణి గారు. అసలు కీరవాణి గ్రేటా, చంద్రబోస్ మంచోడా, సునీత మంచిదా అని చెప్పి వాళ్ళ చరిత్రలు తవ్వుతా ఉన్నారనమాట. గతంలో ఏమన్నారు, ఏం మాట్లాడారు, ఏం చేశారు అని. ఎవడికో ఇది
ఆఖరికి ప్రశస్తి చిన్నప్పుడు ఎప్పుడో ఇంత అమ్మాయిగా ఉండి విశ్వనాథ్ ముందు పాడిన వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి,
వైరల్ అవుతున్నాయి. ఆ తవ్వకాల్లో ఒక ఆర్టికల్ దొరికింది, దాన్ని ఒక హిందూ సంఘానికి చెందిన ఒక పెద్ద స్వామీజీ ఏదో వ్యతిరేకించాడు. అది ఇప్పుడు మళ్ళీ ఓ పెద్ద దుమారం అనమాట అయిపోయింది.
బర్నింగ్ టాపిక్గా మారిపోయింది. కానీ ఈ విధంగా ఒక ఒక్క పెహల్గాలో వాళ్ళేమో మతం పేరు చెప్పి ముస్లిమా హిందువా అని అడిగి మరి ప్రాణాలు తీస్తున్నటువంటి సందర్భంగా ఇక్కడ స్థానికంగా ఇట్లా కులాల పేరు మీద మతాల పేరు మీద యునైట్గా లేకుండా దేశానికి అంటే ఒక ఒక అందరూ మనం ఒక స్టాండ్ మీద లేకుండా మనలో మనమే యునైటెడ్ని స్పాయిల్ చేసుకుంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
నిజమే. ఇప్పుడు అది హ్యాష్ ట్యాగ్లో ఈ మతం కూడా వచ్చి ఇది ఇంకో రకంగా ట్రెండ్ అవుతుంది. ఎందుకు చెప్పనా, ఇప్పుడు మొన్న అక్కడ జరిగిన దాడిలో నువ్వు హిందువా అని అడిగి మరీ దాడి చేసిన సందర్భం ఒకటి ఉంది.
అవును,
అలాంటి హిందూ మతం గురించి ఈయన కించపరిచేలా మాట్లాడాడు అని మిగతా వాళ్ళు దీన్ని వైరల్ చేస్తున్నారు. ఓ కీరవాణి గారు ఇలా చేస్తే మిగతా వాళ్ళు ఏంటి మిగతా వాళ్ళు ఏంటని మనం ఆలోచించే విధానం మారేంత వరకు మనిషి ఇలాగే ఉంటాడు,
మొత్తం మీద టార్గెట్ కీరవాణిగా ఇప్పుడు మ్యూజిక్ సంబంధించినటువంటి టాలీవుడ్లో నడుస్తుంది.
నడుస్తుంది.
అంటే ఇప్పుడు ఈయన టార్గెట్ చేస్తే ఈయనకి ఏమైనా అవకాశాలు తగ్గిపోతాయి మరి?
అబ్బే చీ, అట్లా అవకాశాలు తగ్గిపోవు. మళ్ళీ కొంతమంది రేపు ఆర్టికల్లో పెడతారు, రాజమౌళి సినిమా నుంచి కీరవాణి తప్పుకున్నట్టేనా, అది రాదా, బ్యాన్ రాజమౌళి సినిమా కీరవాణి సినిమా, ఏం జరగదు.
అంటే ఈయనకి మళ్ళీ రాజమౌళి కూడా అంటకట్టే అవకాశం ఏమైనా ఉంటుందా మీరు అన్నట్టుగా?
రాజమౌళి ఎందుకు, చిరంజీవి గారి విశ్వంబర ఉంది, పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ఉంది, వరుసగా మూడులే. మరి అవే ఉండవు, అట్లా ఏం ఉండవు.
దీన్ని ఇదే అది అదే
దీని ఇదే అది అదే. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సనాతన ధర్మం అని అన్నారు, హరిహర వీరమల్లు సినిమాకి ఈయన, మరి మీ సినిమా నుంచి కీరవాణి గెంటేయండి అనలేదు, ఇంకా నేను సంతోషం.
కానీ ఇప్పుడు వాళ్ళు ఏది పడితే డిమాండ్ చేస్తే అవన్నీ కూడా చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు కదా.
ఎవరు సిద్ధంగా లేరు. అండ్ విశ్వంభర కూడా హిందూ సంప్రదాయాల మీదే కదా వచ్చేది, అందులోంచి కూడా కీరవాణిని తీసేయండి అనే అంత ఇదేం లేదులే, చిన్న విషయమే, దాన్ని అంత చేయాల్సిన అవసరం.
ఎందుకు అంత రాద్ధాంతం జరుగుతుంది అనుకోవచ్చు?
ఎందుకంత రాద్ధాంతం జరుగుతుంటే వీళ్ళకు ఉంటుంది కదా మనిషి ప్రతిదీ. ఇప్పుడు సమంత విషయమైనా ఈ విషయమైనా ఎందుకు వంకరగానే ఆలోచించాలి, వాళ్ళ అభిప్రాయాన్ని ఎందుకు గౌరవించకూడదు మనం? ఏ అంశం వచ్చినా సరే సెలబ్రిటీ అంటే చాలా ఆయన ఏదో మాట్లాడాడు, అసలు ఇక మీద సెలబ్రిటీ మాట్లాడు. నెక్స్ట్ తరం వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు సెలబ్రిటీలు మాట్లాడేవాళ్ళు అని
ఇప్పుడు సెలబ్రిటీలు బయటికి మాట్లాడాలన్న అభిప్రాయం చెప్పాలంటే కూడా భయపడుతున్నారు.
భయపడుతున్నారు. సెలబ్రిటీ అంటే ఇంకా మాట్లాడరు, సినిమాలో డైలాగులు తప్ప ఇంకేం మాట్లాడరు వాళ్ళు. ఒకప్పుడు ఇట్లా కాదు, ఒకప్పుడు తెలుసా
కానీ ఇప్పుడు ఆడియో ఫంక్షన్స్లో కానీ లేకుంటే ఏ ఏ ప్రోగ్రాంలో మాట్లాడాలన్నా కమర్షియల్ యాక్ట్ ఈవెంట్స్లో మాట్లాడాలన్నా కూడా ఇది పెద్ద ఇష్యూ అయిపోతుంది.
మాట్లాడరు, ఇంకా ఇంతే ఇంతే ఇంకా ఇక మీదట. సో ఇప్పుడు generation two thousand twenty five తర్వాత నెక్స్ట్ థర్టీ వరకు ఒకప్పుడు సెలబ్రిటీలు మాట్లాడేవాళ్ళు, మాట్లాడరు వీళ్ళు.
ఇప్పుడు సెలబ్రిటీలు మౌనం.
ఒకప్పుడు మాట్లాడేవాళ్ళు ఎందుకు నోరు మూసుకున్నారంటే వాళ్ళు ఏం మాట్లాడినా ఏదో ఒకటి చేస్తారు కదా,
కానీ ఇది కూడా పాయింట్ అంటారు, ఎందుకంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ ఇష్యూ అంత రైజింగ్ అవుతుంటే పహల్గామ్ అటాక్ అప్పుడు మన అందరూ ఖండించారు. కానీ ఇప్పుడు మోడీ తీసుకునే డెసిషన్స్కో లేకుంటే ప్రభుత్వానికి సపోర్ట్గా ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారనే అంశం కూడా కొందరు అడుగుతారు. ఇప్పుడు
వస్తుంది. సైలెంట్గా ఉంటేనేమో ఎందుకు మాట్లాడట్లేదు, మాట్లాడితేనేమో చూడు వీళ్ళు ఎలా మాట్లాడారో అని చెప్పేసి వైరల్.
ఏం చేసినా కష్టమే.
ఏం చేసినా కష్టమే.
Thank you Vignan గారు. సో ఇది మొత్తం మీద కీరవాణి అంశం కొంత టాలీవుడ్లో కాకరేపుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. For more videos please watch hashtag.